వైఎస్ఆర్ జిల్లా బద్వేలు పట్టణంలో జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా స్థానిక Shri Rachapudi Nagabhushanam degree and P G కళాశాల మరియు జెడ్పీ బాయ్స్ హై స్కూల్ విద్యార్థిని విద్యార్థులు, రెవెన్యూ అధికారులు మరియు సచివాలయ సిబ్బందితో కలిసి పట్టణంలో ర్యాలీ నిర్వహించి నాలుగు రోడ్ల కూడలిలో జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా విద్యార్థిని విద్యార్థినులు మానవహారంగా ఏర్పడ్డారు. అనంతరం ప్రజలకు ఓటు హక్కుపై ఆర్డీఓ చంద్రమోహన్ అవగాహన కలిగేలా ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో బద్వేలు, గోపవరం తహసీల్దార్లు, సచివాలయ సిబ్బంది, రెవెన్యూ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మనకు తెలుసు, పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఐదవ తేదీన మన భారత ఎన్నికల సంఘం ఏర్పాటు చేయడమైనది. అందులో భాగంగా ప్రతి సంవత్సరము జనవరి ఇరవై ఐదవ తేదీన మనము జాతీయ ఓటర్ల దినోత్సవం జరుపుకుంటున్నాం. ఇప్పుడు మనం పదహైదవ ఓటర్ల జాతీయ దినోత్సవం జరుపుకుంటున్నాము. సో ఈ యొక్క జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా సో ఎన్నికల కమిషన్ చేపడుతున్నటువంటి వివిధ ఎన్నికలు, జనరల్ ఎలక్షన్స్ ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకటి చాలా దిగ్విజయంగా మనం కండక్ట్ చేస్తున్నాం. ప్రతి ఎన్నికల్లో కూడా కొత్త కొత్త పుంతలతో, అంటే రీసెంట్గా చూస్తే మనం హోమ్ ఓటింగ్ చాలా మనం ఇంటికే వెళ్ళి ఎవరైతే వికలాంగులు ఉన్నారో, ఎవరైతే సీనియర్ సిటిజన్స్ ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం ఓటు తీసుకోవడం జరుగుతుంది. అలాగే మన భారతదేశ ఎన్నికల సంఘం ఎంత పటిష్టమైందంటే ప్రపంచంలో అందరికంటే కూడా చాలా దిగ్విజయంగా, చాలా ఖచ్చితంగా మనము ఈ యొక్క ఎన్నికలు అనేది నిర్వహిస్తున్నాం. ఎటువంటి ఇవి లేకుండా ఈవెన్ ఈవెన్ ఈ మధ్య మనకు జరిగినటువంటి భారతదేశ ఎన్నికలు చూస్తే పార్లమెంట్ ఎన్నికల్లో ఎక్కడా కూడా ఈ ఇబ్బందులు జరగకుండా, అవకతవకలు జరగకుండా, రీపోలింగ్ కూడా లేకుండా ప్రజలందరూ కూడా స్వేచ్ఛగా ఓటు వేసేటట్టు ప్రతి సంవత్సరము కొత్త కొత్త సంస్కరణలతో భారత ఎన్నికల సంఘం అనేది మనకు ఈ యొక్క ఎన్నికల నిర్వహణ అనేది చేపట్టడం జరుగుతుంది. సో ఈ సందర్భంగా సో మనము ఈ ఎన్నికల సంఘం నిర్వహించేటటువంటి ఈ కార్యక్రమాలన్నింటినీ మనం గుర్తు చేసుకుంటూ ఓటు యొక్క విలువ, అలాగే ఏ విధంగా ఓటు వేయాలి, నీతివంతమైన ఓటు, ఎథికల్ ఓటింగ్ పైన మనము ప్రజలకు అవగాహన చేయడం కోసం ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నాం. కాబట్టి ప్రజలందరూ ఈ విధంగా గుర్తించి ఈ యొక్క సంఘం యొక్క విశిష్ట సేవలను గుర్తుపెట్టుకోవాలని ఈ సందర్భంగా దాన్ని కోరడం జరుగుతుంది. Thank you.
Voters day సందర్భంగా భారతీయ పౌరులందరూ కూడా మన భారత రాజ్యాంగంలో మనకు ఇచ్చినటువంటి ఓటు హక్కుని అందరూ ఖచ్చితంగా వినియోగించుకోవాలి. ఆ ఓటు సక్రమైన పద్ధతిలో వినియోగించుకోవాలి. మన భారత రాజ్యాంగం కల్పించినటువంటి హక్కు ఇది. హక్కే కాకుండా బాధ్యత కూడా. ఈ ఓటును మన బిఆర్ అంబేద్కర్ గారు మనకు రాజ్యాంగం ద్వారా మనకు కల్పించినటువంటి హక్కు కాబట్టి ఈ సందర్భంగా ప్రతి ఒక్క భారతీయ పౌరుడు కూడా తన ఓటు హక్కు వినియోగించుకొని మెరుగైన భారత నిర్మాణాన్ని సాధించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.